బాబా అంటే నేను
ఆ, జై చిన్న బాబా, జై చిన్న బాబా, జై చిన్న బాబా.
జై చిన్న బాబా.
జై చిన్న బాబా.
బాబా నా బాకీ పడు.
బాబా నా డబ్బులు ఎప్పుడు వస్తాయి బాబు?
అయిపోయింది సార్.
అయిపోయింది అయిపోయింది. నువ్వు
ఉన్నాడు, ఆపలేకపోతున్నాడు. ఏ, మళ్ళీ కూర్చోపోయినది. నాలుగు దిక్కులు తిరిగి నమస్కారం చేయండి
ఆ చేయి కదా, ఈ చేయి కదా లేపాలి.
అని చేయలేదు. ఏదో రెండు చేయలేను.
నాలుగు ఇస్తారం చెయ్యండి అన్నాడు. కుడి చెయ్యి పైన ఎవరికైనా ఎడం చేతి ఇవ్వకూడదు, కుడి చేతితోనే ఇవ్వాలి.
అది చూడు.
అంటే ఇప్పుడు రివర్స్ బాబా అంటే ఎడం.
రివర్స్ బాబా అంతే అడగ చేతాను మరి.
ఓకే డన్. ఓకే ఆ సాట వేసుకుందాం. బాయ్. స్టార్ట్.
బాబు నీ పని అయిపోయింది, వెళ్ళిపోయండి.
అలాగే స్వామి. జై చిన్న బాబా, జై చిన్న బాబా, జై చిన్న బాబా. ఒరే చెప్పింది
<laughs>
డబ్బులు సూపర్. బాబా నా బాకీ ఎప్పుడు ఇస్తావు?
నువ్వు నవ్వకూడదు, నేను నవ్వేస్తున్నా.
అయిందే.
నువ్వే బాబా, నువ్వు ఇటువైపు తిరగ. ఇలాగున్నావు కదా చూడు. ఆ డబ్బులు ఇరికి ఫస్ట్ ఆ డబ్బులు ఆ డబ్బులు ఇరికి చెప్తాను.
డబ్బులు
చిన్న నువ్వు ఎవరు నువ్వే జస్ట్ ఇలాగ చేతితో ఇచ్చినట్టు. కనీసం మాకు బాబు నీ డబ్బులు ఇందాకలా
ఆపండి బాగుంటుంది.
దాపమను.
కొన్ని మూసేసి ఎన్ని కూడా
ముందు మీరు డబ్బులు ఇవ్వండి. చూడు ఎలాగున్నా ఇలా ఆయన పొజిషన్ కూర్చో, పొజిషన్ కూర్చో.
ఏ దోపే
నీవు మరి పొజిషన్ కూర్చో బాబా, దాపొద్దు కానీ చూడు.
అది కొలు మోసం దాని కమిషన్ కొట్టేస్తున్నాడు పాపం.
బెనర్జీ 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 చూడు, ఇలా ఉంటావు కదా బాబు నీ డబ్బులు ఈ ముందు అనుకోనంటే ఆ డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బులు తీసుకుని చేతులు పట్టు.
చెప్తానా బాబు నీ డబ్బులు?
ఓకే మళ్ళీ పొజిషన్ కూర్చో. అయితే నువ్వు నాకు చూస్తున్నావు కదా, ఈసారి చేయండి.
బాబు నువ్వు ముందు డబ్బులు ఇవ్వ.
మళ్ళీ పొజిషన్. ఇప్పుడు అడు వెళ్ళిపోయాడు, ఈ సీన్ అయిపోయింది. ఇప్పుడు ఆయన జై చిన్న బాబా జై చిన్న బాబా సార్ సక్సెస్ఫుల్ తర్వాత నువ్వు ఎలాగుండు, ఇప్పుడు పొజిషన్ ఎలాగుండు, అది అయిపోయింది.
డబ్బులు లేవు వెళ్ళిపో.
ఎలాగుండు
ఎలాగా
డబ్బులు
ఎలాగుండు అడు వెళ్ళి జై చిన్న బాబా చిన్న బాబా అని వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోకన్నా ఇలా తిరిగి తిరిగి ఆ డబ్బులు లాగేసుకో.
ఇటు తిరగాల నీ పట్టుండి
ఇప్పుడు కాదు, నీ దగ్గర పట్టుండు, ఇలా ఎలా అడుండు అక్కడ జస్ట్ అంతే అంతే ఉండి ఉంచి ఉండాలి.
నేను దోపుడు నాయతేనే కనబడి
ఓకే ఇప్పుడు ఏది నువ్వు ఇలాగ ఉండండి చెప్తాను, నువ్వు ఇలాగే ఉంటావు చిన్న బెనర్జీ, నువ్వు ఇలాగే ఉంటావు.
అలాగే చేయాలి నేను.
నువ్వేమో ఇలాగ ఉంటావు కదా, జై చిన్నబాబు చిన్నబాబు అని అబ్బాయి వెళ్ళిపోతాడు. ఓకే వెళ్ళిపోయిన తర్వాత ఏమో ఇలా చూస్తావు, జై చిన్నబాబు కళ్ళు తేరు, డబ్బులు చూడు, లాగేసుకో.
ఏ
కళ్ళు బాగా మెరిపించున్నారు.
చిన్న బాబా జై చిన్న బాబా జై చిన్న బాబా. చేతులు పట్టుకోవాలి, పాకెట్లు పెట్టుతుందా స్వాములు ఎప్పుడైనా?
చేతులా?
వెళ్తారు
జై చిన్న బాబా, జై చిన్న బాబా.
బాబు నా డబ్బులు
బాబా నాకు డబ్బులు ఎప్పుడు ఇస్తావు బాబా? బాబా నా బాకీ.
వంద చూపించు, అలాగండి వంద ఇచ్చి చెప్పు.
బాబా
తర్వాత ఇస్తాను, మిగతాది తర్వాత ఇస్తా.
ఇదే సీన్ ఇంకొకసారి చేయండి. స్టార్ట్. వంద, మిగతా డబ్బులు తర్వాత ఇస్తాను కోపంగా.
మిగతా డబ్బులు తర్వాత ఇస్తాను.
ఓకే ఓకే బాగా చేశారు.
అలాంటి చూపు చూసావా?
వంద ఇస్తాను. Okay okay
ఇస్తాడో ఎన్ని డ్రామాలు వేయాలో స్వామి శరణం.
yes good.
Ten percent అయిపోయింది ఛార్జింగ్.
ఛార్జింగ్ అయిపోయింది మరి.
కర్రోడు మా ఈ ఆవుపాడికి.
బాబా గారు మేనకు వచ్చారు,
ఒక్కసారి ఇది నాకు ఇంకొకసారి ఈ డైలాగ్ చెప్ప.
అంటే
మా ప్రొడ్యూసర్ గారు.
చెప్పు.
బాబా నా బాకీ ఎప్పుడు తీరుస్తాడో ఎన్ని డ్రామాలు వేయాలో స్వామి శరణం.
ఓకే.